స్టార్ట్ చేయడం అనేది మెడికల్ గ్రౌండ్స్లో ఒక శుభ పరిణామం అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. వాళ్ళు వాళ్ళ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ దగ్గర నుంచి టీత్స్ ప్లాంటేషన్ వరకు కూడా ఒక ఆధునికమైనటువంటి టెక్నాలజీ తీసుకొచ్చి, కొత్త కొత్త మిషనరీ ఏదైతే ఇప్పుడు లేటెస్ట్ మిషన్స్ ఉన్నాయో వాటిని ఇంపోర్ట్ చేసుకుని ఇన్స్టాల్ చేసి, డాక్టర్స్ కూడా యంగ్ డాక్టర్స్ ఇవాళ, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఏ రంగంలో అయినా day to day up to date కావాల్సి ఉంటుంది. అటువంటిది వాళ్ళు కొత్తగా యంగ్స్టర్స్ అంతా కలిపి కాస్మోస్ క్లినిక్స్ ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి పరిణామం. వారు ఈ రంగంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని, ఈ ఏరియాలో పేషెంట్స్కి చక్కటి అవగాహన కల్పించి, మరి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించే విధంగా కూడా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ టీంని నేను కోరుతా ఉన్నాను, టీమ్ ఆఫ్ డాక్టర్స్ని. అలాగే రేపు రాబోయే రోజుల్లో వాళ్ళు ఈ hyderabad మహానగరంలో మరింతగా విస్తరించి, ఒక hyderabadలోనే కాదు, మన second class, third, second tier, third, three tier towns అన్నింటిలో కూడా వాళ్ళు విస్తరించే విధంగా ముందుకు సాగాలని చెప్పి వాళ్ళందరినీ నేను కోరుతూ, అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. Thank you.